ఓం నమః శివాయ. శాంతాయ లోకాయ పరమాత్మనే. అంతటా సర్వత్రా వ్యాపించినటువంటి ఆ పరమాత్మ ఎలా వ్యాపించి ఉన్నాడు అని ఒక్క క్షణమైనా మనం అనుభవపూర్వకంగా తెలుసుకోగలమా లేదా అనేది మనం ఈ ప్రోగ్రాంలో చూద్దాం. ఒక్క క్షణమైనా సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మను మనం అనుభూతి చెందగలమా లేదా అనేది చూద్దాం ఈ కార్యక్రమం. ఇంకా ఏం చూద్దాం? శ్రీకృష్ణుడు, అర్జునుడు. శ్రీకృష్ణుడు ఎవరు? అర్జునుడు ఎవరు? ఇప్పుడు మనం ఎక్కడున్నాం? భూమి మీద ఉన్నాం. ఏ సమయంలో ఉన్నాం? ఏ సంవత్సరంలో ఉన్నాం?
కలియుగం కలియుగం
కలియుగంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నెల
సెప్టెంబర్
సెప్టెంబర్
తొమ్మిది
ఫోర్టీన్, అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగవ తారీఖు మనం ఉన్నాం.
పద్నాలుగు
కరెక్టా? ఎన్ని గంటల ఎన్ని నిమిషాలు?
ఏడు గంటల ఇరవై తొమ్మిది
ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల
సమయం
ఇంకా ఉంది, నిమిషాలు అయిపోయింది.
ఐదు
ఎస్, ఐదు సెకండ్లు. సో ఇప్పుడు ఐదవ సెకండ్లో
యాభై సెకండ్లో
యాభైవ సెకండ్లో ఉన్నాం. కరెక్టేనా? అయిపోయిందా లేదా? యాభై సెకండ్ అయిపోయిందా? ఉంది ఇంకా అయిపోయిందా? సో ఇప్పుడు యాభైవ సెకండ్లో ఉన్నాం. అర్థమైందా? ఇప్పుడు ఈ యాభైవ సెకండ్లో ఎప్పుడో ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్నాడు. అయితే మనకేంటి ఉపయోగం? శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్నది ఎప్పుడు? ద్వాపర యుగంలో. మనకేంటి ఉపయోగం? మనం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఎక్కడున్నాం? ఇంకా ఏం చేస్తున్నాం? చంద్రమండలానికి కూడా, చంద్రుడి దగ్గర కూడా పోయి వచ్చాం. స్పేస్లో ఉన్నాం. మన ఎవరో ఒక సైంటిస్ట్ వెళ్ళొచ్చారు కదా, ఎవరు చెప్పండి?
పేరు చెప్పాలి. సునీత విలియమ్స్. సునీత విలియమ్స్ అనే ఆవిడ సైంటిస్టు, స్పేస్లోకి వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చింది. ఇంత స్పేస్లోకి వెళ్ళి ఇంత అధునాతనమైనటువంటి కార్యక్రమాలు ఎంతో స్పీడ్గా వెళ్ళేటువంటి వెళ్ళే సమయంలో ఎప్పుడో ఉన్నటువంటి అర్జునుడు శ్రీకృష్ణుడి గురించి అవసరమా చెప్పాలి? అవసరమా? ఎందుకు అవసరం?
జ్ఞానం. జీవన జ్ఞానం. జీవన విధానం.
ఆ జీవన విధానం ఎలా నిత్య జీవితంలో జీవించాలి అనేది తెలుసుకోవడం కోసం వాళ్ళు మనకు అవసరం. అయితే ఇంకా కొంచెం చూడ ఇంకా కొంచెం దగ్గరికి వెళ్దాం. ఎలా అంటే అసలు శ్రీకృష్ణుడు ఎవరు?
విష్ణుమూర్తి. విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి. ఇంకా
రాముడు. రాముడు.
ఇంకా
ఆ, బుద్ధుడు. బుద్ధుడు.
ఇంకా
కల్కి. కల్కి.
ఇంకా
వామన అవతారం. వరాహ రూపం. నర నరసింహ.
అదే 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 దశావతారాలలో ఉన్నటువంటి దశావతారాలలో ఎవరైతే వచ్చారో ఆయనే సంపూర్ణ అవతారంలో శ్రీకృష్ణుడి రూపంలో వచ్చాడు.
నరసింహ రూపం.
అంతేనా? అంతే కదా. మరి సంపూర్ణ అవతారంలో శ్రీకృష్ణుడు వస్తే నిదానంగా వినాలి, మధ్య మధ్యలో క్లూస్ కూడా ఉంటాయి, పట్టుకోవాలి. ఆన్సర్ చెప్పేటప్పుడు చక్కగా చెప్పాలి. అర్థమైందా? నిదానంగా వినాలి, చక్కగా, మధ్య మధ్యలో క్లూస్ కూడా ఉంటాయి, ఆన్సర్ చెప్పాలి.